రింకును చెంపదెబ్బ కొట్టిన కుల్దీప్. ప్రస్తుతం Rinku Singh ని Kuldeep Yadav చెంపదెబ్బ కొట్టిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. కానీ కుల్దీప్ రింకుని ఎందుకు కొట్టాడు? వారి మధ్య ఈ గొడవకు కారణం ఏమిటి? ఈ వివరాలు తెలుసుకోవాలంటే ఈ చిన్న వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు పూర్తి విషయం అర్థమవుతుంది. కోల్కతా ఢిల్లీ మ్యాచ్ తర్వాత ఊహించని ఘటన చోటు చేసుకుంది. కేకేఆర్ ప్లేయర్ Rinku Singh ని డీసీ స్పిన్నర్ Kuldeep Yadav చెంపదెబ్బ కొట్టాడు. దీంతో ఒక్కసారిగా రింకు ముఖంలో ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. అయినా మళ్ళీ ఏదో చెబుతూ కుల్దీప్ మరోసారి కొట్టాడు. ఆ తర్వాత ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకున్నట్లు ఈ వీడియోలో తెలుస్తుంది. అయితే కొట్టడానికి కారణం తెలియదు. కాగా కుల్దీప్ బౌలింగ్లో రింకు 20 రన్స్ చేశాడు. అయితే Kuldeep Yadav Rinku Singh ని కొట్టడానికి ఇదే కారణమని చాలామంది అనుకుంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? Rinku Singh తన బౌలింగ్లో 22 రన్స్ చేశాడనే కోపంతోనే Kuldeep Yadav Rinku Singh ని కొట్టాడని మీకు అనిపిస్తుందా? లేదా ఒకప్పుడు కుల్దీప్ కూడా కేకేఆర్ టీంలో రింకుతో కలిసి ఆడాడు కాబట్టి వీరిద్దరి మధ్య స్నేహం ఉంది, ఆ చనువుతోనే Kuldeep Yadav రింకుని ఆట పట్టించాడని అనుకోవచ్చా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.